హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. బాగున్నారా? నిన్నైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. అసలు మొహమే కడగాల నేను, ఇంకా ఉడతలు దండిగా ఉన్నాయి మా ఇంటి దగ్గర, భయపించింది ఇప్పుడే. ఇంకా పని అంతా అయిపోయిందండి, బ్రష్ కూడా వేసేసిన. మళ్ళీ మొహం అంటే ఇంకా రెడీ కాలేదు, జస్ట్ వీడియో తీద్దామనేసి ఐబ్రో పెన్సిల్ వేసి స్టిక్కర్ పెట్టాను అనమాట. బట్టలన్నీ ఉతికేసిన పొద్దున్నే ఈరోజు వీడియో తీద్దామనేసి నేను బట్టలన్నీ ఉతికేసిన. ఈరోజు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీ అలా అయింది. ఈరోజు ఫుల్ వ్లాగ్ ఉంటుంది నా ఛానల్లో, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి నన్ను కూడా. నన్ను కూడా అంటే నన్ను కూడా ఏం లేదండి, ఈ మధ్య లైవ్లోకే టైం ఎక్కువ సరిపోయింది. లైవ్లే తీస్తున్నా ఎక్కువ, ఈ వీడియోస్ ఏం తీయడంలే, లైవే ఎక్కువ అయిపోయింది. ఇంకా ఏదన్నా ఉంటే లైవ్ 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 అయిపోయింది, వీడియోస్ ఎవరు తీసేది ఇంకా ఇంకా అనేసి ఇప్పటి నుంచి వీడియోలు ఉంటాయి మన ఛానల్లో, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మా వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏం చేస్తున్నావు నువ్వు యూట్యూబ్లో ఎప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటుంటావు ఒకటేమని అని. నేనైతే మా వారు కూడా రెడీ అవుతున్నాడు రెడీ అవుతున్నాడు హీరో, మా హీరో బ్లూ బ్లూ వేసినాం ఇద్దరం. కొత్తగున్నా హాయిడువా. మా ఆయన సిగ్గు పడుతున్నాడండి, సిగ్గులో అందంగా ఉన్నాడు, సిగ్గువాడు సిగ్గువాడు. సర్లేండి, నేనేం చేసినానంటే ఈరోజు వంట చూపిస్తా. ఇంకా వంట చేసినాను, బాక్స్ పెట్టినాను అందరికీ, ఇంకా ఏం క్లీన్ చేయలే నేను. ఏదో వీడియో స్టార్ట్ చేసిన, వీడియో అయిపోయినాక నేను ఇంకా మొత్తం పనులు చేసుకోవాలా. ఉదయాన్నే అయితే నేను నానబెట్టినట్టు ఉంటాయి కదా ఇవల్ల, ఇప్పుడు మళ్ళీ నానబెడతాను నేను. ఆల్రెడీ నిన్న నైటు నిన్న నైటు నానబెడతాను నేను. నానబెట్టి నిన్న నైట్ మిక్సీ పట్టేసి దాంట్లో ఒక రెండు అరటిపళ్ళు పాలు, రెండు అరటిపళ్ళు పాలు అవన్నీ వేసి మిక్సీ పట్టేస్తా. మిక్సీ పట్టేసి ఆ గ్రేవీ ఉంటుంది కదా, జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ రాత్రి ఇద్దరం తాగుతాము. మళ్ళీ పొద్దున్న కొంచెం ఉంచుతా, ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున్న ఉంచుతా. మళ్ళీ ఇప్పుడు నానబెడతాను ఇవి. ఇప్పుడు పొద్దున్న నానబెడితే రాత్రికల్లా నానుతాయి. రాత్రి మిక్సీ పట్టేసి అవెల్లా తినడానికి ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే నానబెట్టేస్తాను ఇవి. ఎండల కాలము అసలు నీళ్ళు ఎన్ని తాగుతున్నా అంటే ఎన్ని అన్ని తాగుతున్నా నేను. అసలు ఫుడ్ కూడా తక్కువ తింటున్నా.
ఈరోజైతే ఏం పెద్దగా ఏం స్పెషల్ లేదులే మా ఇంట్లో. పప్పు, ఉల్లిగడ్డ చట్నీ చేసిన. రోట్లో రోలు ఉందిలే మాకు, మా రోల్ ఆడ పక్కన కింద ఉంటుంది. ఆ రోట్లో ఉల్లిగడ్డ చట్నీ చేసిన. ఇవైతే నానబెట్టి ఇక్కడ పెట్టేస్తా, అంటే ఇంకా ఏం కింద పడగ పడకుండా ఉంటాయన్నమాట. ఇవి పెట్టేస్తా. ఇంకా అన్నం అయితే చేసిన, ముగ్గురికి బాక్సులు కట్టాల లేచిన నుంచి నేను. ఈ మధ్య ఇంకా ఇంతకుముందు మా మరిది అన్నం తిన్నికి మధ్యాహ్నం వస్తుండే, ఈ మధ్య రావట్లేదు. ఇంకా నేనే అందరికి బాక్సులు బాక్సులు పెట్టి బాక్సులు పెట్టి పెట్టి లేచిన వెంటనే నాకు ఒకటే టెన్షను, మా ఫ్రిడ్జ్ చూడ అక్కడ చాక్లెట్లు ఉంటాయి, మళ్ళీ జిట్టు తగులుతుంది. లేచిన వెంటనే లేయాలా బాక్స్ పెట్టాలా, లేయాలా బాక్స్ పెట్టాలా, ఇదే ఉంటుంది ప్రపంచం. కూరగాయలు రావాలా, కూరగాయలు ఆమె రాలే. కూరగాయలు ఆమె వస్తే బెడ్రూమ్లో లైట్ చెడిపోయింది, బెడ్రూమ్ చూపిద్దా అంటే మీకు కనిపించకుండా బట్టలు మడతాయి అలా, బట్టలు అట్ట బట్టలు అట్ట నిండాయి, బట్టలు అట్ట నిండాయి మడత పెట్టాలా. రెడీ అయినాడు స్వామి, ఏం చేసినారు లేదు. అదండి మార్నింగ్ వ్లాగు. మా ఇంట్లో అందరూ వెళ్ళినాకనే నేను వీడియో తీయడానికి ఉంటుంది. అంటే ఒక్కొక్కళ్ళు బయటికి వెళ్ళినాక, అంటే మొత్తం నలుగురు ఉంటాం మేము ఇంట్లో, వాళ్ళందరూ డ్యూటీకి వెళ్ళినాకనే వాళ్ళందరూ డ్యూటీకి వెళ్ళినాకనే నేను వీడియో తీయడానికి ఉంటుంది. మొన్న ఆడ పక్కింటి దగ్గర ఒక ముసలావా చనిపోయిందనమాట. ఆమె చనిపోయినప్పటి నుంచి నైట్ టైంలో నేను బయటికి రావాలంటే భయం అవుతుంది. అంటే నేను ఆమె పెద్దగా నాకు పరిచయం లేదు, ఆమె చూసిన నేను ఎప్పుడన్నా బయటికి కసోటినికి పోతుంటే మాట్లాడుతుంటుంది, బాగున్నావా పాప బాగున్నావా అంటుంటుంది. రాలేదు సింధురక్క, సైకిల్ దొక్కుతున్నానే, యాడికైనారా ఇద్దరు కలిసి. అంటే భయం ఏం లేదు. నైట్ టైంలో నేను ఒక్కదాన్ని బయటికి వస్తా, కొంచెం అటా ఇటా వాష్రూమ్కి అటా ఇటా భయం అవుతుంది. మళ్ళీ ఇంకొకటి నయం, మా అమ్మల ఇంటి దగ్గర శ్మశానం మా ఇంటి ముందర నుంచే పోవాలా, మా ఇంట్లో దాటితేనే శ్మశానం ఉంటుంది. ఆడ భయం ఉండదు నాకు, అసలు ఆడనే భయం ఉండదు, ఈడ భయపడుతున్నా ఈరోజు. ఇంకా ఈరోజు మూడో రోజు దేవసం చేస్తారు. దేవసం అంటే ఏందో తెలుసా? మూ మూడు రోజులు మంచిగా బిర్యానీ చికెన్ అవి ఇవి చేసుకొని తింటారనమాట. వాళ్ళకి ప్రార్థన చేసుకొని తింటారు. నీళ్ళు అయితే పట్టేసిన.
యాడివే సింధురక్క? చెట్లు ఉండడం వల్ల అసలు పై చెట్టు పైన ఆకులకి గచ్చులు పడుతున్నాయి. మా మల్లె చెట్టు పూలు ఇస్తుంది నాకు. మల్లెపూ మల్లెపూలు చూడండి యాడిస్తున్నాయో, కనిపిస్తున్నాయా? ముందరికే మరి నేను ఎక్కువ తీసేది. చెప్పాలంటే ఈ సంవత్సరం తక్కువ మల్లెపూలు. ఈ సందులోకి ఈ చెత్త ఈ చెత్త వస్తున్నప్పటి నుంచి సందులోకి ఈ మధ్య రావట్లేదు. పూలు తెంపుకున్న చుట్టూ ఆల్రెడీ కొప్పు కట్టుకున్నాయి కదా, కొప్పులో పెట్టుకొని పోయి. ఈ సందులో ఎక్కువ చెట్లు ఏమి ఉండవు కానీ పూలల్లో అన్నీ పడబడుతున్నా. ఈ పాత మిద్దెలంటే ఈ మీనగిన వన్నాయి అనుకో సచ్చ గొర్రె, ఒక్క దెబ్బకే చచ్చిపోతా. బా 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 పుచ్చుకొని చచ్చిపో. పూలు కింద ఉన్నాయి, ఒక నిమిషం. మన ఛానల్లో డైలీ వ్లాగ్ ఉంటుంది, సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. ఉన్నా నేను ఒకదాన్ని ఈడ వాకిలేచాను, బీగం వేసుకొని బీగం జోలు పెట్టుకొని పోంగా. మా ఆయన మాట్లాడుకున్నారు ఈరోజు నాతో, అలిగినాడు. మాట్లాడుకుంటే మాట్లాడుకుంటే వాన్లే, నేను లైవ్లలో మాట్లాడుతా అందరితో. నాకెవరు లేరు అనుకుంటున్నారా? నేను అదానా అనాథ అనుకుంటున్నావా? నాకు ఆరు వేల ఆరు వందల మూడు మంది, ఆరు వేల ఆరు వందల ముగ్గురు ఉన్నారు ఫ్రెండ్స్, నాతో మాట్లాడే ఫ్రెండ్స్. నేను ఎవరితో మాట్లాడలేను అనుకుంటున్నావా? పోయిరాపో పోయిరాపో.
ఏమి కసరత్తు మీద కసరత్తులు చేస్తున్నారు?
ఏమి బా నువ్వు మాట్లాడుకుంటే నాతో ఎవరు మాట్లాడాలనుకుంటున్నావా? ఇక్కడ చూడు
చెయ్యాలి చెయ్యాలిలే, యాడిపోతారులే, చెయ్యాలనే ఉంటుంది. ఏమంటే మీరు ఏమంటారా
మాట్లాడుకున్నా చూడండి నాతో.
ఏవో పరిస్థితుల ప్రభావం ఎలా పడుతుంది ఎవరికి తెలుసు.
అలిగి పోతన్నాడు చూడండి, పోతున్నాడు మా ఆయన సైకిల్ వేసుకొని. డోలా ఏ అర్సక్ మాట్లాడలే, మాట్లాడుకుంటే అనుకో నాతో. నేను నేను ఆరు వేల ఆరు వందల ఆరు వేల ఆరు వందల ముగ్గురు ఉన్నారు నాకు ఫ్రెండ్స్ ఛానల్లో. ఏమనుకుంటున్నావా? మాట్లాడుకుంటే మాట్లాడకపో, ఏం మాట్లాడలేకుంటే మాట్లాడకపో, మాట్లాడుకుంటావా అనుకో. అలిగినాడు మా ఆయన అన్నారు నా మీద ఈరోజు. పిలిచంటే మాట్లాడుకున్నాడు. ఎన్ని రోజులు ఉంటాడు, ఎన్ని రోజులు ఉన్నాడు, ఎన్ని రోజులు ఉన్నాడు నాతో మాట్లాడకుండా? మా అంటే ఒకరోజు, ఒకరోజే, ఎక్కువ లేదు ఇంకా బండి ఎక్కువ లాగదు ఇంకా అంతే. మాట్లాడుకుంటే మాట్లాడుకుంటే అనుకో, ఎక్కువ రోజులు ఉండలేడండి మాట్లాడకుండా. మాట్లాడతాడు ఈరోజు రాత్రికి, రేపు పొద్దునుకో మాట్లాడు. పొద్దున్న లేచానే మళ్ళీ అన్నీ మర్చిపోయి నేను పిలి సిగ్గు తప్పి సిగ్గు తప్పి నేను పిలుచ్చా, ఫస్ట్ నేను పిలుచ్చా. ఇద్దరు ఏమన్నా ఈ చిన్న చిన్న మాటలు అనుకునే ఫస్ట్ నేనే పిలుచ్చా, ఫస్ట్ నేనే పిలుస్తా, ఒప్పుకుంటున్నా కదా. తర్వాత ఆ మనిషి నేను ఇంకా పిలిచి గిచ్చి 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 మాట్లాడితే అప్పుడు హిహి హిహి అని నవ్వుకుంటా మాట్లాడతాడు. ఇదండి మా దినచర్య టుడే మార్నింగ్ బ్లాగ్ అనమాట. ఏదో డైలీ ఇప్పటి నుంచి బ్లాగులు వస్తాయి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే గిచ్చుతా మిమ్మల్ని కూడా.